రాష్ట్రంలో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ఒక కొత్త రాజకీయ డ్రామాకు తెరలేదు డైవర్షన్ పాలిటిక్స్ మొన్నటి వరకు కాళేశ్వరంలో మేము పునీతులము మేము ఎటువంటి అవినీతికి పాల్పడలేదు మాకేం సంబంధం లేదు అని బుకాయించుకుంటూ వచ్చింది వాళ్ళ కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అండి ఎప్పుడైతే జస్టిస్ ఘోష్ గారి కమిషన్ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అప్పటి ఇరిగేషన్ శాఖ మధ్యలు హరీష్ రావు గారికి అదే మాదిరిగా అప్పటి ఆర్థిక శాఖ మధ్యలు ఈటెల్ నాగేంద్ర గారికి నోటీసులు ఇవ్వగానే ఇవాళ మహా కేసీఆర్ అంటే దేవుడు కేసీఆర్కి నోటీస్ ఇస్తారా అని చెప్పి ఒకవైపు ఎదురుదాడికి ప్రయత్నం చేసింది తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు తెలంగాణ అంటేనే కేసీఆర్ అని చెప్పి మాట్లాడే మాట్లాడటంలో కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి ఏం భాష మాట్లాడితే బాగుండదు కానీ ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి బానిస బతులకు అలవాటు పడి ఇవాళ వాళ్ళు మాట్లాడి వాళ్ళ మాటలన్నీ కూడా ఆస్యాస్పదంగా ఉన్నాయి వాళ్ళ నిజంగానే కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ఒక దేవునిగా భావించినట్టయితే నిజంగానే అతను ఒక అవినీతి చేయలేదని నమ్మినట్టయితే తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎలక్షన్లో వారికి పట్టం కట్టేవారు వాళ్ళని ఊడగొట్టిన వెంటనే ప్రజలు వాళ్ళని చీదరించుకున్నారు చీత్కరించుకున్నారు మీరు అవినీతి అక్రమాలకు అప్ర అప్రజాస్వామిక అప్రజాస్వామిక విధానాలకు అలవాటు అలవాటు పడ్డరని చెప్పి వాళ్ళని చీదరిచ్చి చీద చీగొట్టినప్పటికీ కూడా దానిని కూడా వాళ్ళకి సిగ్గు తెచ్చుకోలేం బుద్ధి మార్చుకోలే ఇంకా కూడా తెలంగాణ ప్రజలతో తప్పు చేసి రూపములు నూడగొట్టి అని వాళ్ళ అహంకారాన్ని ఇంకా కూడా మర్చిపోలే వాళ్ళు అధికార మదాన్ని ఇంకా మదం అట్టనే ఉందని ఉన్నది ఇంకా వాళ్ళ మెదల్లో ఆ అధికార మదం అట్టనే పెట్టుకున్నారు వాళ్ళు ఉండగా ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిండ్రో వాళ్ళ అంతర్గత కుమ్ములాటల్లో ఏదైతే నాలుగు స్తంభాలు ఆటనా మూడు స్తంభాలు ఆటనా అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం వాళ్ళ అంట పార్టీ అంతర్గత విషయాలతో మాకు సంబంధం లేదు సరే కూతురుకు అన్నకు పడుతుందా పడతలేదా బావకు మరదలకు పడుతుందా పడతలేదా వీళ్ళు ముగ్గురుతోని కేసీఆర్కి పడుతుందా పడతలేదా కేసీఆర్ కేటీఆర్ ఒక గ్రూపా ఇవన్నీ మాకు సంబంధం లేని విషయం బీజేపీ కేసీఆర్ ఒక గ్రూపా మాకు ఇవన్నీ కూడా సంబంధం లేని విషయాలు ఇలా ఆమె ఒక ఉత్తరాన్ని రాసినే ఆమెకేమైనా అన్యాయం జరిగింది నన్ను పట్టించుకోలేదు లేకుంటే కేడర్ నువ్వు పట్టించుకోవాలని చెప్పి దాన్ని ఉత్తరం రాసి ఉండొచ్చు ఆ రజతోత్సవ సభలు జరిగి ఏప్రిల్ ఇరవైనా జరిగినాయి అది జరిగి కూడా చాలా రోజులు అయింది ఏప్రిల్ ఇరవై రాసిన తర్వాత మూడు రోజులకే రాసి ఉత్తరం అని చెప్పి తెలిసింది అంటే ముప్పై తరగతి రాసి ఉంటారు ఈయన నిలాకరు ఏర నిలాకరు అమ్మగారు అమెరికా వేరు అది వాళ్ళ పర్సనల్ ట్రిప్ మనకు సంబంధం లేదు అక్కడ వాళ్ళ పార్టీ అంతర్గత విభాధాలు కూడా సంబంధం లేదు వాళ్ళు అమెరికా పోయింది అమెరికా పోయిన తర్వాత ఎప్పుడైతే ఈ నోటీసులు వచ్చినాయో ఇవాళ ఉన్న ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారు పోయి బీజేపీ ఉన్నారు మొన్నగా మేము అనేక సందర్భాల్లో చెప్పినాం బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో కుస్తీ పడుతుంది ఢిల్లీలో దోస్తి దోస్తీ చేస్తుంది బీజేపీ బీజేపీతోని వాళ్ళ అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి ఈడీ నుంచి సిబిఐ నుంచి వాళ్ళు ఒక ప్రొటెక్షన్ తీసుకోవడం వరకు ఇవాళ ఇక్కడ కొట్టుకున్నట్టు చేస్తారు ఈయన తవుడుతో కొట్టాడు కొడతాడు ఈయన తౌడు ముద్రత్వం కొట్టే వాళ్ళు తమలపాత్రం కొట్టుకుంటారు ఈ రెండింటి దోస్తాను ఒకటే ఒకటే నాన్న రెండు వైపు నుంచి చెప్పుకుంటున్నాను ఎప్పుడైతే ఈ యొక్క నోటీసులు బయటపడ్డాయో ఆ నోటీసులు బయటపడగానే ఈ యొక్క ఉత్తరం బయటపడ్డాడు ఎందుకంటే నోటీసులలో ఉన్నోళ్ళు ఎవరు అందరి పాత టీఆర్ఎస్ వాళ్ళే ఇప్పుడు ఒక ఆయన పోయి బీఆర్ఎస్లో చేయండి సారీ బీజేపీలో చేరిండు కాబట్టి ప్రజలను ఇప్పుడు పక్కదారి పట్టియాలే ఈ బీజేపీ ఘోష్ కమిషన్ ఏదైతే వెళ్ళడో నిర నిరణ చేస్తుందో అందులో నుంచి తప్పులను బయటికి వెలికి తీస్తుందో భయం వాళ్ళను తిప్పుకుంది వాళ్ళ చట్టానికి ఎవరు అతిథులు కాదు ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి కావచ్చు ఇలా రాజేందర్ ఎంపీ కావచ్చు అలాగే కేటీఆర్ గారు మాజీ మంత్రి కావచ్చు ఈటల రాజు గారు మాజీ మంత్రి కావచ్చు చట్టానికి ఎవరు చుట్టాలు కాదు ఇవాళ చట్టానికి అందరూ అతీతులే ఇవాళ వేరే వాళ్ళకి చేస్తేనేమో ఏమంటారు వేరే వాళ్ళు తింటేనేమో గతిలేక తిన్నారు నువ్వు తింటనేమో రుచికి తినవు డౌట్ తింటే ఇలా వేరే వాళ్ళని చేస్తేనేమో మీరు ఎందుకు మీరు ఆలస్యం వహిస్తారు అలసత్వం వహిస్తారు వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇస్తలేవు అంటే అదే వీళ్ళ శాఖ వచ్చేవరకులా గురి మీద వాళ్ళు సాతిగా మేము తప్పు చేస్తామా మేము దైవ సమా దైవ సమానుభూతులం మేము మేము ఆకాశం నుంచి ఊడిపడ్డం మేము మేము తప్పులు అనేది మాకు తెలియంగా వాళ్ళు ఎవరు మాట్లాడుకుంటూ వస్తాము కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి బీజేపీ ఇలా బీఆర్ఎస్ ఆడిన నాటకంలో భాగమే కవిత గారి ఉత్తరం బయటకు వచ్చింది ఎందుకంటే ప్రజలను తప్పుదోరబట్టేయాలి వాళ్ళు వాళ్ళెంతలో ఏదో కొంపలు అడగబోతున్నాయి ఆ పార్టీ ఏడబోతుంది ప్రజలకు అది వాళ్ళ అంతర్గత విషయం బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఏం పోతే వాళ్ళకి ప్రజలకు మా సొమ్మును మీరు తిన్నారా తినలేదా అవినీతి మీరు పాల్పడ్డరా పాల్పడలేదా నీకు నిజంగా కూడా చట్టాలపైన గౌరవం ఉన్నట్టయితే సంస్థలపైన గౌరవం ఉన్నట్టయితే ఇవాళ మీరందరూ కూడా నేను తప్పు చేయలేదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది వాళ్ళ ఇలా ఆ డబ్బులు నేను నిజంగానే కేసీఆర్ గారు చెప్పినట్టు చేయలేదు వాక్ ప్రకారం అయితే అని చెప్పి అటు రాజేందర్ గారు కానీ అండి ఇటు కేసీఆర్ గారు కానీ అటు హరీష్ రావు గారు కానీ చెప్పుకోన పరిస్థితి ఏర్పడ్డది వాళ్ళ ఇలా చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది చట్టాన్ని గౌరవించకుండా ఇవాళ లేవో వాళ్ళ క్యాడర్తో ఆ రకంగా ప్రెస్ మీట్ పెట్టించారు ఇవాళేమో ఈ ఉత్తరాన్ని తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఇలా రాష్ట్రం అంతా కూడా రాజకీయంగా అతలాకుదలం అయిపోతుంది ఇవాళ వీటన్నింటినీ కూడా దీని చుట్టే తింపాలని ఒక కుటీల రాజకీయ ప్రయత్నం తప్ప ఇది ఇంకొకటి కాదు ఇవాళ వాళ్ళ అంతర్గత పార్టీ అంతర్గత ఇవాళ దేవుడు ఎవరు దయ్యం ఎవరు మాకే సంబంధం వాళ్ళదల్ల నిజంగానే దేవుళ్ళు ఎవరు దయ్యాలు ఎవరు అయితే మరి దయ్యాల సంగతి ఆమె చెప్పాలి కదా ఫలానా పలాను దయ్యాలు అని ఆమె చెప్పాలి కదా అలా రాసి ఉంటుంది అనుకుందాం రాసి ఉంటుంది పేపర్ ఆ లీకులో ఆ పేర్లు కూడా రావాలి కదా ఫలానా హరీష్ రావు దయ్యము ఫలానా కేటీఆర్ దయ్యము ఆయన ఇంకో దయ్యము ఆయన ఇంకో భూతము ఈయన పిల్లి ఈయన పిల్లి దయ్యము ఆయన పెద్ద తల్లి దయ్యము ఈ తండ్రి దయ్యము అని చెప్పి మనం చెప్పుకుంటూ రావాలి కదా వాటిని ఎక్కడ చెప్పలే ఆమె ఆ పేపర్లో ఉన్న మొత్తం అది రాలేదు బయటికి ఏమున్నా లీకులు వస్తాయి వీళ్ళంతా లీక్ వీరు అబద్దాల పునాద మీదే టీఆర్ఎస్ పుట్టింది అలా ఆ అబద్దాల పునాద మీద టీఆర్ఎస్ పుట్టి ఎంతసేపు మసిపూసి మారేడికాయ చేసి కాల్చి మీదేసి పబ్బాను అనుకుంటే బాబు అది ఒక అయితే ఎలా హరీష్ రావు గారు మాట్లాడతాం అసలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అబద్దాల పుట్టనే ఆయన అబద్దాలే మాట్లాడతారని చెప్పి నిజంగానే కాళేశ్వరం కూలిపోయినట్టయితే కాళేశ్వరం పగిలిపోయినట్టయితే ఇలా పంటలు ఇట్టమని ఉంటాడు సన్నాసి కన్న ముందంటే కనబడతాను కదా కాళేశ్వరం నీళ్ళు నిలపలేదు అనేది నీ పగుళ్ళ ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అందులో నీళ్లు నిల్వ ఉంచినట్టయితే ఇవాళ ఆ డ్యామ్ సేఫ్టీ ఉండదు పక్కన దమ్మ దమ్మగూడం నుంచి మొత్తం కూడా అని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని ఎండబెట్టడానికి మొత్తం వచ్చిన నీళ్ళు వచ్చినట్టు సముద్రంలో పొదిపెడుతూనే ఉన్నారు ఇవాళ అన్నారం కానీ సుందిల్లా కానీ కాళేశ్వరం రాయారు కానీ ఏ ఒక్కటి కూడా ఇవాళ ఎందులో కూడా నీళ్లు లేవు ఎందుకంటే మీరు చేసిన పాపానికి ఇవాళ అవినీతి అరా అవినీతి అక్రమాలకు ఇవాళ నిదర్శనం కాళేశ్వరం అన్న సుందిల్లా అన్నారం లక్ష కోట్ల రూపాయలు ఇలా సముద్రంలో పోసిన మరి అప్పుడు మొన్న ఎప్పుడైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో అప్పుడు దాని తప్పు పట్టించు అదేమన్నా మా జేబు సంస్థ నిన్న కేటీఆర్ మాట్లాడతాను మీరే బాంబులు పెడుతున్నారు సన్నాసి ఆ పగుళ్ళు వచ్చినప్పుడు మీరే అధికారంలో ఉన్నారు ఆ పగుల్లో వెనుక ఏముంది బాబులు వినబెట్టి నువ్వే కానీ నువ్వే కానీ నిగుదే ఇచ్చాల్సింది మరి ఎందుకు ఇలా అడుగుతున్నాను నేను ఇవాళ ఈయన మాట్లాడతాను ఎట్ల వండియో అంటాడు ఇలా ఎట్ల మండో మేము వంద సార్లు చెప్పినాం ఎట్ల వండియో ప్రజలకు ఏర్పడి ఇవాళ శ్రీపాదసాగర్ ప్రాజెక్టు ద్వారా మేము కట్టిన శ్రీపాదసాగర్ ప్రాజెక్టు సాగర్ ప్రాజెక్టు ఆ వరద కాలు ద్వారా వచ్చినాయి ఇవన్నీ నీళ్లు నింపినవి ఇలా ఇక్కడ నుంచి మిడ్మాన్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఎల్ఎండి కానీ మిడ్మాన్ కానీ రంగనాయ సాగర్ కానీ అన్నపూర్ణ బ్యారేజ్ కానీ ఇలా కొండపోచమ్మ సాగర్ కానీ అక్కడున్న ఏంటి మన మల్లన్న సాగర్ కానీ ఇవన్నీ కూడా ఎన్ని నిండాయి కేవలం వరదకాల ద్వారా మిగిలి లేదు సాగర్ ప్రాక శ్రీపాద ఎల్లంపల్లి ఎత్తిపోతల ద్వారా వరద ద్వారా నిండినవి మాత్రమే దాన్ని అంత తెలుసుకోలేని అజ్ఞాని ఎట్లా ఎట్లా అండి ఇరిగేషన్ మంత్రి ఆర్థిక మంత్రి అనేది ఇప్పుడు ఆయనకు ఆయన ప్రశ్నించుకోవాలి వాళ్ళ ఇవన్నీ కేవలం వాళ్ళ డైవర్షన్ పాలిటిక్స్ కొరకు వాళ్ళ కుటుంబ దిక్కు తింపడానికి వాళ్ళు కోర్టుల ముందు కానీ వ్యవస్థల ముందు కానీ నిలబడి ఇలా ఎదుర్కొనే ధైర్యం లేక అడిగే సమాధానాలకు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక చెప్పలేక వాళ్ళు చేస్తున్న డైవర్స్ పాలిటిక్స్ తప్ప ఈ మీ చేస్తున్న ఈ యొక్క చిల్లర ఎత్తుగడలకు ఇవాళ వ్యవస్థలు కానీ సంస్థలు కానీ ఎటువంటి ఒత్తిళ్లకు లొంగవు మీరు ప్రజల మనసుల నుండి ఎప్పుడో తీసివేయబడ్డరు మీరు అవినీతి పరులు అక్రమార్కులు అబద్ధాల కోరులని చెప్పి ప్రజలు మిమ్మల్ని విశ్వసించారు కాబట్టి మిమ్మల్ని మొన్న జరిగిన ఎలక్షన్లు గుణపాఠం చేస్తున్నారు మీ రాజకీయంగా భూస్థాపితం చేసింది ఇవాళ మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా ఎన్ని కోతి వేషాలు కొండెంగ వేషాలు వేసినా ప్రజలలో మళ్ళీ మీరు స్థానాన్ని సంపాదించలేరు ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క అంశం ఇవాళ కాళేశ్వరంలో జరిగిన అక్రమాలు కానివ్వండి ఇవాళ ఎలక్ట్రిసిటీ కొనుగోలులో జరిగిన అక్రమాల గురించి కానివ్వండి ఈ కార్ రేసుల్లో జరిగిన అక్రమాలు కానివ్వండి ఇలా గొర్రెల దందాల్లో జరిగిన ఏసీబీలుగా ఏసీబీ పిలువులు కానివ్వండి ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి ఇలా ఈ బయటపడుతున్నప్పటి నుంచి ఇలా పార్టీ పునాదులు కదిలిపోతున్న తరుణంలో మీరు చేస్తున్న చిల్లర రాజకీయ ఎసుకడం తప్ప ఇంకొకటి కాదు దీన్ని ఎవరు కూడా ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేదు